హాయ్ అండి, క్యాప్సికమ్ బెంగళూరు మిర్చి గ్రేవీ మసాలా కర్రీ చేసుకుందాం. వీటిని చాలా చోట్ల క్యాప్సికమ్ అంటారు, బెంగళూరు మిర్చి అంటారు. చాలా బాగుంటుందండి టేస్టు. మనం వండేదాన్ని బట్టే ఉంటుంది. చాలా వీడియోస్ పెట్టాను. మనకి ఆలు క్యాప్సికమ్ కలిపి కూడా వండుకోవచ్చు. లేదు అనుకుంటే ఇట్లా గుత్తు వంకాయలాగా 4 భాగాలు కట్ చేసి కూడా చక్కగా చేయొచ్చు. నేనైతే ఇప్పుడు మసాలా వేసుకొని చక్కగా, మసాలా అంటూ ఏం లేదు, కొబ్బరి వేసి చక్కగా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ జార్లో లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయ, కొద్దిగా ఆనియను, కొబ్బరి ఒక రౌండ్ తిరిగిన తర్వాత 2 టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, 3 పచ్చిమిర్చీలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకుంటే మనకి ఆ గ్రేవీతో ముద్దలో పెట్టుకొని రైస్తో పాటు తిన్నా, లేదంటే చపాతీలో పెట్టుకుని తిన్నా సాఫ్ట్గా మెత్తగా చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, రాలుప్పు, కారం వేసుకున్నాను. అంతా శుభ్రంగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని మనం ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఈ రుబ్బుకున్న కొబ్బరి టమాటా పేస్ట్ అంతా వేసేసుకొని క్యాప్సికమ్ ములిగేటంత వరకే వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీని బట్టి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకాస్త వాటర్ యాడ్ చేయొచ్చు. లేదు మనకు కర్రీ తిన్నట్టే ఉండాలంటే వాటర్ తగ్గించి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకి క్యాప్సికమ్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. మనకు పెద్దగా టైం పట్టదండి ఈ కర్రీ వండడం కానీ చేయడం కానీ, ఎందుకంటే మనకు త్వరగా ఉడికిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఉడికించి చూడండి. చూసారు కదా, ఉడికినట్టు ఎలా తెలుస్తుందంటే గ్రీన్గా ఉన్న క్యాప్సికమ్ ఇలా మనకి లైట్ కలర్లో మారేటప్పుడు ఉడికిపోయిందని అర్థం. మీకు అంతకే తెలియకపోతే చేత్తో కూడా ఇట్లా నొక్కి చూసుకోవచ్చు. దించే ముందు కొంచెం గరం మసాలా వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర, అంతేనండి. స్టవ్ బంద్ చేసేసి వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాము. చూసారు కదా, గ్రేవీ చిక్కగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మనకి ఏ రైస్ మీదకైనా, బగారా రైస్ అయినా, బిర్యానీలోకైనా, అట్లానే మనకి నార్మల్ రైస్, వైట్ రైస్ అయినా చాలా చాలా బాగుంది.
టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నేనైతే కొర్రల రైస్ మీదకి చేశాను, టేస్ట్ చాలా బాగుంది. హాయ్ అండి, టమాటా కర్రీ చేస్తున్నా, చాలా చాలా బాగుంటుంది. రైస్ అయినా రోటీ అయినా బాగుంటుందండి. మనం ఈ టమాటా కర్రీ ఎవరైనా సరే త్వరగా చేసేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు ఈజీగా. పెద్దగా ఏమి దీంట్లో వేసేటివి ఉండవు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. స్టవ్ పైన కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కచ్చపచ్చగా దంచుకుని వెల్లుల్లి రెబ్బలు, 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, పసుపు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మనకి త్వరగా అయిపోతుంది కర్రీ. ఎవరైనా డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు అప్పటికప్పుడు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు తొందర తొందరగా 4 టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు కట్ చేసుకుని టమాటా ముక్కలు వేసి బాగా కలిపేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. మనకి కాస్త టమాటా రాళ్ళు ఉప్పు వేసిన వల్ల త్వరగా మగ్గుతుంది, మగ్గిపోయి మన గ్రేవీలాగా అవుతుంది. పసుపు, రాళ్ళు ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకుంటే ఇలా వాటర్ లాగా త్వరగా మెల్ట్ అయిపోయి మెత్తగా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి త్వరగా ఉడకాలంటే సాల్ట్ పసుపు వేసి కాసేపు మూత పెట్టి మళ్ళీ 2-3 సార్లు కలుపుతూ ఉండాలి గరిటతో. లాస్ట్లో కొద్దిగా కారం పొడి, గరం మసాలా వేసుకున్నాను. మనం గరిటతో కలుపుతూ ఉంటే మనకి ఇక రోట్లో కానీ మిక్సీలో కానీ వేసే అవసరం ఉండదు. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎప్పుడైనా ఎవరికైనా జ్వరంగా ఉన్నప్పుడు ఏది తినబుద్ధి కాదు, అలాంటప్పుడు కూడా ఈ టమాటా గ్రేవీ అనేది చాలా ఇష్టంగా తినొచ్చండి. ఒక్క ముద్ద తినేవాళ్ళు 4 ముద్దలు తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఎక్కువగా జ్వరం వచ్చేవాళ్ళు రోటీ తింటూ ఉంటారు, చపాతీ పక్కకు కూడా చాలా బాగుంటుంది. ఇలా రైస్లో కూడా బాగుంటుంది. ఇలా తినేయచ్చు. నేనైతే కొద్దిగా నెయ్యి యాడ్ చేశాను. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది, మనకి రోటి పచ్చడిలాగా అనిపిస్తూ ఉంటుంది. నెయ్యితో కలుపుకుంటే చాలా బాగుంటుంది. లేత కరివేపాకు వేసాను కాబట్టి కరివేపాకుతో పాటు పెట్టేసుకుంటున్నాను. పిల్లలైతే కరివేపాకు ఏరుతారు కాబట్టి పొడి చేసి కూడా మనం వాడినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. కరివేపాకు పొడి, మునగాకు పొడి, ఆ వీడియోలు కూడా ఉన్నాయి, నచ్చితే చూడండి, చాలా బాగుంది.
హాయ్ అండి, చికెన్ గ్రేవీ కర్రీ చేసుకుందాము, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వంట ఆయిల్ వేసి ఒక 5-6 గంటలు సైడ్కి పెట్టుకుని చికెన్ అది మిక్సీ జార్లో కొద్దిగా కాజు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, లవంగా, దాల్చిన చెక్క, యాలుక్కాయ, మిరియాలు ఒక రౌండ్ తిప్పుకున్న తర్వాత 3 స్పూన్ల వరకు పెరుగు, 2 టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని, ఈ ఆయిల్ నిన్న చికెన్ పకోడీ చేశాను, ఆ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. కొద్దిగా సాజీరా వేసుకొని సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిర్చిలు వేసుకుంటున్నాను. ఎప్పుడైనా నాన్ వెజ్ ఫ్రై చేసేటప్పుడు నాన్ వెజ్ కోసమే నేను వాడేస్తానండి, కర్రీస్లో వాడేస్తాను. నాన్ వెజ్ కర్రీస్ మాత్రమే వాడతాను, వెజిటేబుల్ దాంట్లో వాడను నాన్ వెజ్వి. నాన్ వెజ్ చేసిన ఆయిల్ ఏదైతే ఉందో అది ఫిష్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, వాటికే యూజ్ చేస్తాను. కూరగాయల్లో మాత్రం వేయను. మా ఇంట్లో కూరగాయల్లో ఈ నాన్ వెజ్ వేపిన ఆయిల్ వేస్తే నచ్చరు, అందుకనే ఇలా చికెన్ అంతా వేసి బాగా వేపుకోవాలి. రోటీ అయినా రైస్ అయినా చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువగా కూరలు, రైసు, సండే రోజు ఎప్పుడైనా పూరీలు అలా చేసుకోవడం అయితే ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. కొబ్బరి, కాజు, టమాటో పెరుగు పేస్టు బాగా కలిపేసుకొని మిక్సీ జారీ కడిగి ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కారము, రాళ్ళు వేస్తున్నాను కొద్దిగా, సరిపోదండి. ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసాను కారము, రాళ్ళుప్పు, అది సరిపోదని ఇంకొంచెం కారము, రాళ్ళుప్పు వేసాను. ఇప్పుడు బయట కూడా చల్లగా ఉంది కాబట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువ ఉంటే బాగా తినాలనిపిస్తుంది. ఇలా కలిపి ఒక 5-10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి త్వరగా కుక్ అయిపోద్ది నాన్ వెజ్. అంతేకాదండి, మనకి ముక్కకి ఉప్పు కారం పట్టాక మనం వండినట్లయితే త్వరగా ఉడికిపోతుంది కూడా. అప్పటికప్పుడు తెచ్చి వండినట్లయితే ఒక 20 నిమిషాల వరకు మనం సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చక్కగా ఉడుకుతుంది. నేను ఓ 10 నిమిషాలు అయితే మసాలా వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను. చూసారు కదా, పీస్ కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. నచ్చితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. బగారా రైస్ మీదకైతే ఇంకా అదిరిపోద్దండి, అంత టేస్ట్గా అయితే ఉంటుంది.
హాయ్ అండి, రాగిపిండి, క్యారెట్, కొబ్బరి, బెల్లం వేసి లడ్డు అయితే చేసుకుందాము. క్యారెట్లు ఒక 4-5 తీసుకొని ఇట్లా తురుముకోవాలి. తురుముకొని సైడ్ పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎండు కొబ్బరి తీసుకొని 2 యాలకులు వేసి ఇలా పొడిలాగా చేసుకోవాలి మిక్సీ జార్లో. స్టవ్ మీద కళాయి పెట్టుకొని మీరు పాల మిగడైనా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను పాల మిగడ వేసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యి ఒక 2-3 స్పూన్లు వేసుకొని రాగిపిండి ఒక కప్పుడు తీసుకొని చిటికెడు సాల్ట్ వేసుకున్నాను.
బాగా వేపుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని కలుపుతూ వేపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోవచ్చు. మీరు కొబ్బరి మిక్సీ పట్టినప్పుడే కావాలంటే కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నువ్వులు అలాగే వేసాను, ఎందుకంటే పైకి కనిపిస్తూ మనకి పంట కింద తగులుతూ ఉండాలని నువ్వులే వేసుకున్నాను, పొడి చేయలేదు. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి అంతా కూడా వేసేసుకొని అది కూడా కాసేపు వేపుకొని ఓ ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కళాయిలో ఇంకొంచెం పాలు మిగడేసుకొని, మీరు పాలు మిగడలేనప్పుడు నెయ్యి మళ్ళీ ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని ఈ తురుముకున్న క్యారెట్ అంతా కూడా వేసేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని వేపుతూనే ఉండాలి. ఒక 5 నిమిషాల వరకు క్యారెట్ తురుము వేగిన తర్వాత మనం సైడ్కి పెట్టుకున్న రాగిపిండి కొబ్బరి కూడా మళ్ళీ వేసేసుకోవాలి. ఆ కళాయిలో వేసుకొని గరిటతో కలుపుతూ ఇట్లా పొడి పొడిగా వచ్చే వరకు కూడా వేపుకున్న తర్వాత మీరు ఎంత స్వీట్ తింటే అంత బెల్లం యాడ్ చేసుకోండి. నేను పావు తక్కువ కప్పుడు వేసుకున్నాను. ఏ కప్పుతో రాగిపిండి తీసుకున్నానో అదే కప్పులో పావు తక్కువ 3 పావుల వరకు బెల్లం పొడి వేసుకున్నాను. ఇలా మనం కలుపుతూ ఉంటే టైట్గా అవుతుంది. వేడికి బెల్లం అనేది కరిగి ఆ రాగి పిండి కాస్త దగ్గరగా చిక్కబడుతుంది. అలాంటప్పుడు కింద దించేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేసుకున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు. మంచి స్మెల్తో ఉంటుంది. చేతికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఇలా ఎంత చల్లగా అయినా సరే చుట్టేసుకోవచ్చు, ఇది గట్టిపడదు. చూసారు కదా, ఇలా రౌండ్గా లడ్డూల్లా చుట్టుకొని ఓ బాక్స్లో వేసుకుంటే మీరు బయట అయినా వారం 10 రోజులు ఉంటాయి, ఫ్రిడ్జ్లో అయినా ఓ 20 డేస్ వరకు ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మనకి ఆరోగ్యకరమైన లడ్డు అని కూడా చెప్పొచ్చు. ఎవరికైనా నచ్చితే ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి.